ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇప్పటిదాకా గురుని లక్షణమును తెలియపరచి ఇక్కటి నుంచి శిష్యుని లక్షణమును తెలియపరుచుతున్నారు. అంటే శిష్యుడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే పరిపూర్ణతత్వమును పొందగలుగుతాడు, ఆ విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. తనుమన ధనములు గురువునకు వినయంబున దారబోసి వేట్క గురునిచే అనువైన బోధబడచిన ఘనమతిమంతునకు చాటి గలదాయి భువిని. లోకులు మృక్క వలద చౌల విని. తన నేతరుల నేత నన్నకాయే మాటాను, తన నితరుల నేత నన్నకాయే మాటాను, వినక పరిపూర్ణత ధనరోనికి సాటి గలదాయి భువిని. లోకులు మ్రొక్క వలద చౌల విని. ఓ శిష్యుడా, సత్శిష్యుడు వినయముగా భక్తి శ్రద్ధలతో సద్గురువుకి తనువు, మనస్సు, ప్రాణము, తనువు మనస్సు కలిసినదే ధనము సద్గురువు కర్పించి సంతోషముతో అతని వలన అనుకూలమైన జనన మరణరహిత పరిపూర్ణ బోధను పొందిన బుద్ధిమంతునితో ఈ భూమియందు సమానులెవ్వరునూ లేరు. అటువంటి పరమపురుషులు నేను అని గాని నీవు నాది అను భేదభావములను పొందక, లోకుల కలతపరిచే మాటలు వినక నిరంతరము పరిపూర్ణ స్థితి యందే ఉండెదరు. అటువంటి వారిని గూర్చి వినిన మానవులు వారికి చేతులెత్తి మ్రొక్కెదరు. ఓ శిష్యుడా, సత్శిష్యుడు వినయముగా భక్తి శ్రద్ధలతో సద్గురువుకి తనువు, మనస్సు, ప్రాణము, ధనము ఇది అర్పించి, సద్గురువుకి అర్పించి సంతోషముతో అతని వలన అనుకూలమైన జనన మరణ రహిత పరిపూర్ణ బోధను పొందిన బుద్ధిమంతునితో, అంటే ఎవరైతే సత్శిష్యుడు అంటే సత్తుని ఆశించి, అంటే సత్పదార్థాన్ని తెలుసుకునే యొక్క కుతూహలము కలిగిన యొక్క శిష్యుడెవరైతే ఉన్నారో అటువంటి వాడు ఇక్కడ సత్శిష్యుడు అంటే. అంటే సత్పదార్థము అంటే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపమే ఇక్కడ సత్య పదార్థము. భగవంతుని కన్నా సత్యమైన పదార్థము ఈ భూమి యందు రెండవది ఏదియు లేనే లేదు. భగవంతుడు తప్ప రెండవది మొత్తం కూడా అసత్పదార్థమే. అంటే కొంచెము చేపు కనపడి మరలా కనపడక ఈ విధంగా తలుకు వెలుకులతో ఉండేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ అసత్పదార్థము అంటే. మరి ఉండదు మొత్తం సత్యపదార్థమే అయినప్పుడు అసత్పదార్థం అనేది రెండవది ఎక్కడ ఉన్నది అని మనకి సంశయము కలగవచ్చు. ఈ అసత్పదార్థం అనేది ఎక్కడ లేదు అంటే పరిపూర్ణ స్థితి యందు ఉన్నవానికి లేదు కానీ, లేకపోతే ఈ అసత్పదార్థమే సత్యమని ఈ ప్రపంచం మొత్తం కూడా నడుస్తూ ఉన్నది, నడుపుతూ ఉన్నది ఈ జ్ఞానము. అందువల్ల ఎక్కడ లేదు అంటే సత్పదార్థాన్ని దర్శించిన ఏ శిష్యుడైతే ఉన్నాడో, ఏ గురుడైతే ఉన్నాడో ఆ సత్పదార్థాన్ని దర్శించి అక్కడ నిలబడ్డ ఆ పరిపూర్ణ స్థితి యందు ఈ అసత్ అనేది లేదు. అందువల్ల ఇక్కడ అసత్తు లేదు అనేదానికి ఎక్కడా మనకి ఇక్కడ తెలియబడుతూ ఉంటుంది. అంటే మొత్తం ఉండేది పరమాత్మ స్వరూపమే అయినప్పుడు మళ్ళీ ఈ ప్రబోధములో అసత్తని కొంత, లేనిది అని కొంత, ఈ ఉండదే అని కొంత, ఈ విధంగా మరి ప్రబోధం అనేది మాట్లాడుతూ ఉంటారే. ఉండదే సూది మనమోపన సందు లేకుండా ఉండేది పరమాత్మ అయినప్పుడు మరి ఈ అసత్ అనేది, మరి ఈ లేనిదనేది ఎక్కడి నుంచి వచ్చిందని మనకు చాలా సందేహాలు రావచ్చు. వాస్తవకంగా అది సందేహం అనేది వచ్చినప్పటికీ కూడా ఎక్కడ లేదు ఇది అంటే పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయులు ఎవరైతే ఉన్నారో, పరిపూర్ణ స్థితి యందు నిలబడగలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ అసత్ అనేది, ఈ లేకనే ఉండట్టు కల్పించే భ్రమ అనేది పరిపూర్ణమునందు లేదు. కానీ పరిపూర్ణాన్ని పొందకుండా అసత్తులోనే ఉండి, అంటే కనపడే ఈ ప్రపంచమే నిజము అనుకోని, ఈ ఎరికే శాశ్వతమనుకోని ఇక్కడే ఉండి తన జ్ఞానము ఇక్కడే ప్రయాణం చేసేటప్పుడు ఇది లేదు అని అనుకునేదానికి ఆస్కారమే లేదు. లేదు అని ఎవరు అనుకుంటారు అంటే పరిపూర్ణాన్ని పొందినప్పుడు లేనిది లేకుండా పోతుంది అక్కడ. ఆ లేనిది లేకుండా పోవటమే అక్కడ పరిపూర్ణ స్థితి. అది అనుభవపూర్వకంగా గురు శిష్యుల యొక్క ప్రబోధంతో ఆ స్థితి యందు పొందిన మహనీయులు పొందింపజేసే శిష్యుడికి ఎరిగించే యొక్క రహస్యము అది. కాబట్టి ఇక్కడ పరిపూర్ణ స్థితి ఎందు లేదు కానీ వాస్తవకంగా పరిపూర్ణ స్థితి అంటే తెలియకుండా, పరిపూర్ణ స్థితి అంటే ఏదో పొందకుండా ఇది లేదు అని అంటున్నారో, మరి ఉందంతా సత్యమేనంటున్నారే, మరి ఏ విధంగా ఇది మరి ఇక్కడ అసత్యం ఒకటి సత్యం ఒకటి ఇన్నుండయా అని మనకు సందేహాలు రావచ్చు. తప్పనిసరిగా పరిపూర్ణ స్థితి పొందకుండా ఉన్నప్పుడు పరిపూర్ణ స్థితి ఎందు ఇది లేదు కానీ ఇక చూసే ఈ ప్రపంచం ఏదైతే ఉందో ఇదే నిజము, మనం పుట్టాము, పెరుగుతున్నాము, మరణిస్తూ ఉన్నాము అన్న జ్ఞానంతో మనం ఈ జీవన విధానం గడిపేటప్పుడు అటువంటి జ్ఞానమే మనకున్నప్పుడు అప్పుడు లేదు అనుకునేదానికి ఆస్కారమే లేదు. లేనిది అన్నప్పుడు ఎక్కడ లేకుండా పోవాలి అంటే తను పుట్టుకనేది అసలు గుర్తెరిగేదంటూ లేకుండా పోయినప్పుడు లేనిది లేకుండా పోతుంది. అది ఎక్కడ గుర్తెరిగేది లేకుండా పోతూ ఉంటుంది? ఎక్కడైతే పరిపూర్ణ స్థితి ఎందు గుర్తెరిగేది అనేది లేకుండా పోతుంది అన్నమాట. పరిపూర్ణ స్థితి ఎందంటే పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ స్థితి ఎందు ఇది లేకుండా పోతుందే తప్ప, లేకపోతే మాటతోటి కానీ, వాచా జ్ఞానంతో కానీ, లేకపోతే శాస్త్ర గ్రంథవాసనతోటి కానీ, లేకపోతే ఎవరైతే పెద్దలు చెప్పింది విని ఇది లేదు కదా అని అనుకునే దానితోటి కానీ అది లేకుండా పోతుంది అనుకునేది నిజమైన భావన కానే కాదు. అందువల్ల ఇక్కడ తనువు మనస్సు ధనము, ఇక్కడ తనుమన ధనాదులు ఏవైతే ఉన్నాయో అవి సత్శిష్యుడు ఇక్కడ గురువునకు అర్పించటం అని చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ తనువుని కానీ, ఈ మనస్సును కానీ, ఈ ప్రాణాన్ని కానీ, ఈ ధనాన్ని కానీ సంపూర్తిగా గురువుకి అర్పించటము అంటే మనం అనుకుంటాం, మనం ఏమనుకుంటామంటే మన సంపద మొత్తం తీసుకెళ్ళి గురువుకి ఇయటము, మన మనస్సు అంటే నిరంతరం మన మనస్సు గురువు కాడే ఉండి గురువు చెప్పిందే వింటము, ప్రాణం అంటే ఈ ప్రాణాన్ని మన గురుడిదేనే గురుడికే ఇచ్చేయటము, ఈ శరీరము గురుడిదే అన్నప్పుడు ఇక నేనంటూ ఎక్కడ ఉండాను, ఇది ఏంటిది, ఈ మొత్తం కూడా మన సంపాదన మొత్తం గురువుకే ఇయటం కావాలనే అపోహలనేది మనకు రావటం అనేది జరుగుద్ది. మన లోక విదితములో ఇటువంటిది సహజంగా మన ఆలోచనలు వస్తాయి. ఇక్కడ తనుమనధనాలు అర్పించటము అంటే ఏ తనువైతే ఉన్నదో, ఏ శరీరమైతే ఉన్నదో ఆ శరీరం అనేది అర్పించటము అంటే ఏ పరమాత్మ యొక్క స్వరూపానికి గురుస్వరూపానికి ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు. అటువంటప్పుడు ఈ శరీరము ఎక్కడి నుంచి తయారయ్యింది? ఆ పరమాత్మ యొక్క స్వరూపం దగ్గర నుంచే తయారయ్యింది. అటువంటప్పుడు ఈ శరీరము ఎవరిది అంటే పరమాత్మ యొక్క స్వరూపంలో నుంచి వచ్చిన శరీరమే ఇది. అందువల్ల మరి పరమాత్మ దగ్గర నుంచి వచ్చిన స్వరూపం ఉన్నప్పుడు పరమాత్మకి కానీ గురువుకి కానీ ఎలాంటి వ్యత్యాసం లేనప్పుడు మరి ఈ తనువుని ఎవరికి అర్పించాలి? ఎవరి దగ్గర నుంచి అయితే వచ్చిందో వాళ్ళదే ఈ తనువు అనే సంగతి అర్పించటమే ఇక్కడ వాస్తవమైన తనువును అర్పించటము అంటే. ఇక మనస్సు, ఈ మనస్సు అనేది ఎక్కడ ఉన్నది? ఈ శరీరంలోనే ఉన్నదన్నమాట. ఈ శరీరంలోనే ఉండి ఈ శరీరంతో సర్వనటనలో ఏదైతే ఉండయో సర్వాన్ని గుర్తెరిగే యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఆ గుర్తెరిగే సంకల్ప రూపకంగా ఈ మనస్సు అనేది ఈ శరీరంలోనే ఉండి ఈ శరీరాన్ని కానీ ఈ శరీరంతో తోడు చేసుకొని ఈ బయట ప్రపంచాన్ని కానీ గుర్తెరగటం అనేది జరుగుతూ ఉన్నది ఈ మనస్సు. అయితే ఈ మనస్సు అనేది గుర్తించుతూ ఉంటుంది, మళ్ళీ తర్వాత ఏమీ లేకుండా పోతూ ఉంటుంది. మరి ఈ గుర్తించగతలిక ఎక్కడ ఉన్నది ఈ మనస్సు? మరి గుర్తు ఎక్కడి నుంచి గుర్తించుతూ ఉన్నది? అందువల్ల ఈ ఎప్పుడైతే మనకి మనస్సు అనేది కదిలిందో ఆ కదలటంతో గురుడికి అర్పించటము అంటే ఇక్కడ ఆ కదిలిన వెంటనే ఇది గురుస్వరూపం దగ్గర నుంచే ఈ మనస్సు అనేది బయలుదేరింది అనే గుర్తేదైతే ఉన్నదో దాన్ని వదలకుండా కదిలిన ప్రతి ఒక్క క్షణం కూడా మనసు కదిలిన వెంటనే ఆ గురుడు యొక్క ఆదేశంగా మనస్సుని ఎవరైతే అర్పించగలుగుతారో అదే ఇక్కడ మనం గురుడికి మనస్సును అర్పించటము అంటాము. ఇక ప్రాణం, ఈ ప్రాణమైతే ఉన్నదో ఈ ప్రాణం అనేది ఉంటేనే మనకి ఈ ఆహారం అనేది మనకి తీసుకోవటం కానీ ఈ శరీరం అనేది నిలబడటం కానీ జరుగుతూ ఉన్నదన్నమాట. మరి ఈ ప్రాణ ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఈ లోనకు బయటికి ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఈ ప్రాణం అనేది ఈ ఉచ్ఛ్వాసలు నడుస్తూ ఉంటేనే ఈ ప్రాణక్రోశం అనేది ఇక్కడ మనకి ఈ శరీరం నిలబడేదానికి ఈ ఆకలి దప్పులు అయ్యేదానికి సంబంధించిన క్రియ ఏదైతే ఉన్నదో అది జరుగుతూ ఉన్నది. మరి ఈ ప్రాణం ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది? ఇది కూడా పరమాత్మ యొక్క స్వరూపం దగ్గర నుంచే ఈ ప్రాణం అనేది తయారవుతూ ఉంది. ఆ ప్రాణం అనేది రావటం జరుగుతుంది. అందువల్ల ఈ ప్రాణం ఈ శరీరంలో నిలబడాలి అన్నప్పుడు పరమాత్మ యొక్క చేతనా స్వరూపమైన ఆ చేతనాశక్తి యొక్క ఆధారంతో ఈ ప్రాణం అనేది లోనకే బయటికి ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపకములో మనకే నడుస్తూ ఉన్నది. అది నడుస్తూ ఉంటేనే ఈ దేహం అనేది నిలబడుతుంది. అటువంటప్పుడు ఈ ప్రాణం ఎవరికి అర్పించాలి? ఆ గురుస్వరూపానికి దైవానికి వ్యత్యాసం లేదు కాబట్టి ఆ గురుస్వరూపానికే ఈ ప్రాణాన్ని అర్పించాలి. ఇక ధనం అంటే ఏ శరీరమైతే ఉన్నదో, ఏ ప్రాణం అయితే ఉన్నదో, ఏ మనస్సు అయితే ఉన్నదో, ఈ శరీరం కానీ ఈ మనస్సు కానీ ఈ ప్రాణం కానీ వీటన్నింటితోటి ఇది కూడుకొని ఉన్నదే ఈ శరీరం మొత్తం కూడా. అయితే ఈ శరీరంతో చేసే ప్రతి ఒక్క క్రియ ఏదైతే ఉందో ఈ మనస్సుగా ఉండాల్సిందే, ఈ ప్రాణం ఉండాల్సిందే, ఈ శరీరం ఉండాల్సిందే. వీటితో చేసిన క్రియ ద్వారా వచ్చే సంపద ఏదైతే ఉన్నదో ఆ సంపదే ఇక్కడ మనకు ధనం. ఇక్కడ ధనం అంటే మనకి ఆ ధనం ఈ మూడు ఏ ఆధారంతో ఉండి, ఈ గురుడు యొక్క ఆధారంతో ఈ మనస్సు కానీ ప్రాణం కానీ శరీరం కానీ ఉన్నప్పుడు ఈ మూడింటితోటి చేసే ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఆ క్రియ కూడా ఎవరి ద్వారా జరుగుతూ ఉన్నదంటే గురుడు యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది. మరి అసుంటప్పుడు దాంతో వచ్చిన సంపద ఎవరి ద్వారా వచ్చిందంటే గురుడు యొక్క ఆధారంతో ఆ సంపద వచ్చింది. ఆ విధంగా ఏది మనకు వచ్చిన సంపదే ఆ గురుడికి అర్పించడం అంటే గురుడు ద్వారా వచ్చిన సంపద ఇది, ధనమిది అని మనకు వచ్చే ఏ ధనమైనా సరే, ఏ సంపద అయినా సరే, ఏ పేరు ప్రఖ్యాతలైనా సరే, ఈ లోకానికి సంబంధించిన ఏమైనా ఉండయి వచ్చినాయి అంటే అవి దైవం యొక్క ఆధారంతో తప్ప వేరే ఇంకొక మార్గం అంటూ లేనే లేదు. అందువల్ల అది గురుడికి అర్పించాలి. ఆ విధంగా గురుడు ద్వారా వచ్చిందన్న విషయాన్ని మరువకుండా ఉండటమే ఇక్కడ ఆ ధనాన్ని గురువు అర్పణ చేయటం అంటాం. అది కాకుండా ఇక చేసేది మనం ఏ విధంగా చేస్తూ ఉంటాము అంటే, నేను చేశాను, నేను ఆ తీరుగా ఎంతో ఆలోచించి ఎంతో శ్రమపడి కష్టపడి ఈ సంపదను నేను సంపాదించాను అని అంటూ ఉంటాం లోకంలో. ఇది లోకానికి గురువుడు యొక్క మార్గానికి ఉండ యొక్క వ్యత్యాసం. ఇక్కడ సత్శిష్యుడు ఎవరైతే ఉంటారో అటువంటి శిష్యుడు మొట్టమొదటే ఈ శరీరాన్ని ముందు గురుడికి అర్పణ చేయటం, తర్వాతే ప్రాణాన్ని అర్పణ చేయటం, తర్వాతే మనస్సును అర్పణ చేయటం, వీటి ద్వారా చేయబడే కర్మలను అర్పణం చేయటం, తర్వాత ఆ కర్మల ద్వారా వచ్చే ఈ సంపద ఏదైతే ఉందో ఆ సంపదను కూడా మొత్తానికి గురుడికి అర్పణ చేయటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అటువంటి వాడు ఎక్కడ సత్శిష్యుడు అంటే. అటువంటిది కాకుండా ఇక్కడ కొంత గురుడు ద్వారా వచ్చిందనే మాటతోటని, తర్వాత తనలోని అహంభావంతో నేను చెయ్యకపోతే ఏ విధంగా వచ్చింది ఈ సంపద, నా ప్రాణము నేనుంటే కదా నా ప్రాణం అనేది ఉన్నది, నా మనస్సు నేనే సంకల్పించి నా సంకల్పంతో సర్వక్రియలు జరుపుతూ ఉన్నాను, నా శరీరం అనేది ఎంతో అందంగా ఉంది, ఎంతో బలంగా ఉంది, ఎంతో దృఢంగా ఉన్నది, నా తెలివితేటలు అని ఈ విధంగా నేననే అహంకారంతో, అటువంటి అహంకార ప్రవృత్తితోటి ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా నడుస్తూ ఉంటారు. అది వాస్తవకంగా నిజమైనది కాదు అని ఇక్కడ మనకి చెబుతూ ఉన్నారు. అది సత్శిష్యుడు ఎవరైతే ఉంటారో వాస్తవమైన పరిపూర్ణ బోధనే పొందాలని, ఈ జనమరణ చక్రములో నుంచి తప్పించుకోవాలని ఎవరైతే ఉంటారో ఈ వారు ఈ వినయ విధేయతలుగా ఈ భక్తి శ్రద్ధలతోటి ఈ తనువుని, ఈ ప్రాణాన్ని, మనస్సుని అర్పించి అటువంటి బుద్ధిమంతుడు ఎవరైతే ఉంటారో అటువంటి బుద్ధిమంతుడితో సమానమైన వారు ఈ భూమి మీద రెండవ వారు ఎవరునూ లేరు. అటువంటి పరమపురుషులు ఏ విధంగా ఉంటారు అంటే, నేనని కానీ నీవని కానీ నాది అని భేదభావాలని కానీ వీటినన్నింటినీ వ్యత్యాసమంటూ లేకుండా సర్వం భగవంతుని మయమే, అంతా గురుడు యొక్క ఆధారంతో ఇది మొత్తం నడుస్తూ ఉన్నది. గురుడి యొక్క ఆధారంతో ఇది మొత్తం తనువు, ధనము, మనస్సు ఇది మొత్తం కూడా గురుడి యొక్క ఆధారంతో ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ క్రియల పనులు జరుపుతూ ఉన్నాయి అని దృఢమైన భక్తితోటి కూడుకున్నవాడు ఎవరైతే ఉంటారో అటువంటి వాడే సత్శిష్యుడు. అటువంటి వాడినే ఇక్కడ శిష్యుని యొక్క లక్షణము అని మనకు తెలియజేయుచున్నారు. ఓం తత్సత్.